ప్రతి సంవత్సరం ఆదివాసులకు పవిత్రమైనటువంటి రోజు అంటే ఈ పుష్యమాసంలో ఆదివాసులకు చాలా పవిత్రమైనటువంటి రోజులు. ఈ రోజులలో ఇలా భీమదేవుని ఎన్నైతే దేవుళ్ళు ఉంటాయో ప్రతి ఒక్క సగాకు, ప్రతి ఒక్క కుటుంబానికి కొన్ని దేవుళ్ళు ఉంటాయి. కొందరికి భీమదేవుడుగా వాళ్ళు పరిగణిస్తారు, పోతురాజుగా పరిగణిస్తారు, కపిలయ్యని పూజిస్తారు, కుటోదా అయ్యకని పూజిస్తారు, దంతన్పల్లి భీమయ్యకని పూజిస్తారు. ఇలా రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మబంధంని పవిత్రంగా వాళ్ళు పూజించే కార్యక్రమాన్ని ఈ పుష్యమాసంలో జరుపుతారు. ఇది కూడా మార్కెట్కి వెళ్ళిన తర్వాత దేవునికి సంబంధించినటువంటి పూజ సామాన్యం తెచ్చేటప్పుడు ఇంటికి తెచ్చిన తర్వాత మరి ఆవు ఏదైతే ఆవు పాలతోని కానీ ఆవు పంచంతో కానీ వాటిని శుద్ధం చేసినాకనే ఇంటికాడ తీసుకొని పోతారు. అలాంటప్పుడు ఆ పుష్యమాసంలో ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ భార్య భర్తలు ఉన్నా కూడా వాళ్ళు ఈ నెల పూర్తి నెల పాటించవలసినటువంటి పద్ధతులు గతంలో చెప్పినటువంటి మా పెద్ద మనుషులు ఉన్నటువంటి మా సంస్కృతి సాంప్రదాయాలు ఒక భాగం. భార్యాభర్తలు ఉన్న తర్వాత కూడా వారు ఇవాళ అన్నదమ్ములు లెక్క, అక్క చెల్లెలు లెక్క ఉండవలసి వస్తుంది ఈ నెలలో. ఎందుకంటే అంత పవిత్రమైనటువంటి ఆ దేవుడు కాబట్టి ఆ దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు మంచిగా మన ఇండ్లని శుద్ధమైనటువంటి ఇండ్లలో ఉన్నటువంటి కుటుంబం అందరూ కూడా దేవునికి వెళ్ళేటప్పుడు స్నానాలు చేసి, దేవునికి వెళ్ళేటప్పుడు అలుకుపూత చేసి, ఇవన్నీ కార్యక్రమాలు జరిపిన తర్వాత దేవుని దగ్గర పోయి కుటుంబాలు కలిసి ఇవాళ ప్రశాంతంగా సంస్కృతి సాంప్రదాయాల పద్ధతి ప్రకారమే జరుపుకుంటాం. మరి అలాంటప్పుడు ఈరోజు ఈ పుష్యం నెలలో ఉన్నటువంటి ఆదివాసీ కులంలో అందరూ కూడా ఇవాళ మత్తు పానీయాలకు బాని కాకుండా ఎక్కడైనా పోయి ఎక్కడైనా వెళ్ళినా కూడా దేవుని దగ్గర వెళ్ళినప్పుడు కూడా ఈ మత్తుని వాడకుండా నిషాపానీయాన్ని నిషేధించి దేవుని దగ్గర పోతే మనకు మంచిదే జరుగుతుందని గతంలో కూడా మన పెద్ద మనుషులు చెప్పిండ్రు. అందుకని ఇప్పుడు కూడా మనము ఈ తరం కూడా మన ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలని కనుమరుగు కాకుండా ఇవాళ మాటల్లోనే కాకుండా క్రమశిక్షణ పద్ధతిలో కూడా మన ఆదివాసీ కులంలో అందరూ కూడా భీమదేవుని పూజించేటప్పుడు క్రమశిక్షణ తప్పకుండా పూజించాలని నేను మా ఆదివాసీ కులంల తరపున మరి కటోడా, దేవరి, మాజన్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గతంలో మన పూజారులం అంటే భూమికి మనము వారసులం. ఇవాళ చెట్టుని, బండని, ఇవాళ నీటిని, ఇయాల వాగుని, వంతెని నమ్మి ఇయాల మన పూజిస్తాం. మరి అలాంటప్పుడు మనం అందరం కూడా కలిసికట్టుగా ఆ పూజని ఇయాల పకడ్బందీగా దాన్ని అమలు చేసే విధంగా, పూర్తిగా మన వచ్చే తరానికి తీసుకొని వెళ్ళే విధంగా మనము కటోడా, దేవరి, మాజాన్, నైకున్, దేలాక్ వీళ్ళందరూ కూడా కట్టుదిట్టమైనటువంటి గ్రామంలో వీటిని కట్టుదిట్టం చేయాలి. ఇవాళ పూసమైన ఏదైతే వస్తున్నదో ఈ పుష్యమాసంలో మనకు ఉన్నటువంటి పద్ధతిని మనం గౌరవించాలి. గౌరవిస్తూనే మన దేవదేవతలను కూడా సక్రమంగా మనం పూజించే విధంగా మన ఆడపడుచులకు చెప్పాలి అనేది నా యొక్క ఉద్దేశం. వేరేది ఏం లేకున్నా ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఆ కుటుంబంలో ఒక భీమదేవునికి ఉన్నటువంటి వారసులమందరం కూడా ఒక ఏకతాటిపై వచ్చి ఇవాళ దంతన్పల్లి కానీ, పోతురాజు కానీ, కుటోదా అయ్య కానీ వీటన్నిటి కూడా మనం అంతా కుటుంబం. మనం ఇప్పుడు ఏడో దేవరం ఉంటుంది, ఆరు దేవతలు ఉంటారు, నాలుగో దేవతరం ఉంటారు, ఐదు దేవుళ్ళ మనుషులు ఉంటాము. ఇట్లా ఎవరి కుటుంబాలు వాళ్ళు, వారికి ఒక్కొక్క దేవరం ఉంటది. కాబట్టి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి కటోడా ఎవరైతే ఉంటాడో ఆ దానికి దగ్గర రాకూడదు, కళ్ళు దాగి రాకూడదు, ఇవాళ మాంసాహారం తిని రాకూడదు. అంటే మనమంతా కొట్లాటల మూలం చేసుకొని దేవుని దగ్గర పోతే నష్టాలు జరుగుతాయి. ఇవాళ నష్టాల పాలవుతాం కాబట్టి అని అక్కడ ఉన్నటువంటి ఒక రోజు ముందే కట్టుదిట్టం చేసి ఈ పుష్యమా నెల అయ్యేదనక, ఈ మాసం పూర్తిగా పోయేదనక మనము జంగుబాయి దీక్షలు ఉంటారు కొందరు, మనం ఇలా కప్లే దీక్షలు ఉంటారు, ఇలా భీమన్న దీక్షలు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. కాబట్టి పవిత్రమైనటువంటి ఆదివాసులము ఇలా తొమ్మిది తెగలు ఉంటాం. కాబట్టి అందరు పవిత్రంగా ఉండి ఇలా దీన్ని ఈ కార్యక్రమం అనేది కాదు, ఇది దేవునికి ఉండేటువంటి సంస్కృతి, మనకు ఉన్నటువంటి సాంప్రదాయాలు, మన మనసులో ఉన్నటువంటి మనోభావాలను గౌరవించి కాపాడేటువంటి మన ఒక సంస్కృతి. కాబట్టి ఇలా ప్రపంచవ్యాప్తంగా ఆదివాసులు అంటేనే ఇలా పవిత్రమైనటువంటి దేవతలను వాళ్ళు పూజిస్తారు. కాబట్టి వాళ్ళని పవిత్రంగానే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చెప్పులు వేయకుండా కూడా తిరుగుతారు మన వాళ్ళు. ఈ మాసంలో ఏం జరుగుతుంది అంటే చెప్పులు వేయకుండా తిరగాలి, మంచం పైన కూర్చుండరు, ఇవాళ చుట్టరికం పైన కూడా భూమిలో కూర్చుంటారు. ఇలా భార్యాభర్తలు ఉన్నా కూడా ఇవాళ భార్య ఒక జాగల, భర్త ఒక జాగర ఉంటారు. అటువంటి పవిత్రమైన దేవుణ్ణి మనమే కాపాడిన తర్వాత మనకు వచ్చే తరం కూడా కాపాడిన వాళ్ళు అవుతాం. మనకు ఆ దేవుడు కూడా నిండా నూరేండ్లు మనల్ని కాపాడుతాడు. కాబట్టి మనం కూడా తొమ్మిది తెగలు ఉన్నటువంటి ప్రత్యేకంగా నేను నా జాతి తరపున, నేను దేవతల తరపున నేను విజ్ఞప్తి చేసేది, కళ్ళుని, చెప్పుల్ని, స్నానం చేయకుండా ఇవన్నీ పద్ధతులు కరెక్ట్ సక్రమంగా దేవుని దగ్గర పోతే మనకు ఎల్లవేళలో దేవుడు మన మద్దతుగా ఉంటాడు. ఒకవేళ మనము ఇవన్నీ చేర్పుకుంటూ పోయినామంటే మనమే నాశనం అయిపోతాం. కాబట్టి దీన్ని ఒక 2 నెలలు మాత్రము ఈ మాసంలో మీరు కాపాడాలని నేను కొలం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరపున మరి కటోడా, దేవర్, మాజన్తో పాటు మా కులం సోదరులకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేసి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఏవైతే అదేవిధంగా ఏవైతే ఇప్పుడు ఈ పుష్యమాసంలోనే మన జాతరలు అనేటివి ఉంటాయి. ఈ జాతరలు కూడా ఎందుకు ఉంటాయంటే ఆ జాతరలు ఉండే దేవతలు కూడా మన దేవతలే. ఈ దేవతలకు కూడా మన వారు పోయి ఇప్పుడు అక్కడ కళ్ళు తాగి, లేకుంటే ఆడ వైలేషన్ చేసుకుంటా కళ్ళు తాగి ఇక్కడ మళ్ళా తర్వాత మనం దేవుని దగ్గర పోయి మొక్కకుండా పద్ధతి ప్రకారం మనం ఈ జాతరలో పోయేటప్పుడు కూడా పద్ధతి ప్రకారం పోవాలా. ఇప్పుడే కాదు, ఇప్పుడు నార్నూరులో కమ్మల దేవ దసరా ఉన్నది, షాంపూర్లో ఉన్నది, కెస్లాపూర్ నాగోబా జాతర ఉన్నది, ఇక్కడ బాది ఉన్నది, ఇక్కడ సద్దల్పూర్ జాతరలు ఉన్నాయి. ఇవన్నీ మన ఆదివాసులకు సంబంధించినటువంటి దేవుళ్ళ పేర్లు పెట్టే మనం జాతరని ఆ రోజు ఆ జాతర దేవుని దగ్గర ఎందుకు ఉంచుకుంటామంటే జాతర రోజు అందరు కూడా మమేకమై పోవాలి, మనం దర్శనం ఇయ్యాలి, అక్కడ ఉన్నటువంటి మన మొక్కులు తీర్చాలి అన్న కోణంలో అప్పుడు గతంలో ఉన్నటువంటి ఆ రాజుల కాలం నుండి వచ్చినటువంటి ఆ ఒక జాతరలకు నడిపించేటువంటి జాతరలు ఉన్నటువంటి ఏవైతే దేవస్థానాలు ఉన్నాయో ఆ దేవస్థానాలే ఈ రోజు కూడా కొనసాగిస్తున్నాం. కాబట్టి అక్కడ వెళ్ళినప్పుడు కూడా పవిత్రంగా వెళ్ళాలి. ఇప్పుడు ఆ జాతరల పూట ఇప్పుడు మనకేమైతే మనోళ్ళు పాదయాత్రకు పోతున్నారు, ఇప్పుడు అంటే దీక్ష పట్టినటువంటి వారు ఇప్పుడు నార్నూరు కానీ సద్దల్పూర్ కానీ రకరకాలుగా మన వాళ్ళు ఎక్కడైతే గతం నుంచి మనకు పాదయాత్రకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దర్శనాన్ని దేవుణ్ణి దర్శిస్తారో అక్కడికి వెళ్తున్నారు మన వాళ్ళు. కాబట్టి అలాంటప్పుడు మనం కూడా వాళ్ళకు పూర్తిగా దేవుని దైవంలో ఉంటారు కాబట్టి వాళ్ళను కూడా వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకు సహకరించాలి, వాళ్ళకు దండలు పెట్టాలి, వాళ్ళకు చేతులు జోడించాలి. ఎందుకంటే దేవుని భక్తులు ఉన్నటువంటి ఆ మార్గంలో నడాలని మన వారు చూపెడుతున్నారు. ప్రతిసారి మనల్ని అందరూ ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు ఈ సంవత్సరం 500 మంది వస్తే వచ్చే సంవత్సరం కూడా ఇంకొక 500 మంది తయారు కావాలి. ఎందుకంటే పాదయాత్ర ఎందుకు చేస్తున్నారంటే కొన్ని మొక్కులు తీర్చడానికి. ఇప్పుడు బీసీలలో ఓసీలలో ఏ విధంగా అయితే అయ్యప్ప స్వామి దీక్షలు ఉంటాయో, ఇవాళ ఆంజనేయ స్వామి దీక్షలు ఉంటాయో, అవి కూడా మన దేవుళ్ళే. కానీ మనకు కూడా కొన్ని కేటాయించినటువంటివి మనకు కూడా ఉన్నాయి. ఇవాళ జంగుబాయి కానీ, ఇవాళ కప్లే కానీ, ఇప్పుడు పెరసపేన్ కానీ, రకరకాలుగా శంకరుని కానీ, ఇవాళ పులాజీ బాబాయ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఈ మాసం రాగానే మనము దేవుని దైవంతో దేవుని భక్తి దీనంలో ఆధీనంలో ఉండాలని కూడా నేను మన ఆదివాసుల తరపున నేను మన ఆదివాసీ కులంలకు తొమ్మిది తెగల నాయకులకు అందరు కటోడా దేవరి మాయజనకు అందరు కూడా తెలియజేస్తున్నా. మీకు అందరు కూడా నమస్కారాలు.